ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ రోజున ఉత్సాహం, ధైర్యం, నాయకత్వ గుణం ఉంటుంది. వ్యక్తిత్వంలో ఆత్మగౌరవం, విశ్వాసం కలిగి ఉంటాయి. దృఢ నిశ్చయంతో ఉంటారు. కాబట్టి వీరు ఏది అనుకున్నా జరిగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అలాగే సింహరాశి వారు నవంబర్ 5వ తేదీన కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. తమ ప్రతిభను ఇతరులకు చూపించే సమయం కూడా వస్తుంది. చుట్టుపక్క వాళ్ళు వీరిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. అహంకారం మాత్రం ఎవరిపైన చూయించద్దు. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు అని అహంభావంతో ఉన్నట్లయితే కొన్ని విరోధాలు రావచ్చు. ఇక సింహరాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే వీరికి ఆకర్షణ ఎక్కువగా పెరుగుతుంది. అలాగే పార్ట్నర్తో ఎంతో ఆనందంగా జీవితం గడుపుతారు. అలాగే ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటారు. దాని వలన వీరిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఉన్నవారు కెరీర్ మాత్రం మర్చిపోకండి. కెరీర్ గురించి ఆలోచించి ముందడుగు వేయండి. అలాగే ప్రేమ కూడా ముఖ్యమే, కానీ కెరీర్, ప్రేమ రెండు సమానంగా చూసుకోవడం వలన ఎలాంటి ఒడిదుడుగులు రావు. సింహరాశి వారు ప్రేమించిన వారితో ఎంతో ఆనందంగా సమయం గడపాలని కోరుకుంటారు. అది నెరవేరే అవకాశం వస్తుంది. మొత్తంగా సింహరాశి వారికి ఈ రోజున ఆకర్షణ, గర్వం మరియు విజయం పొందే అవకాశం వస్తుంది. తమ ఆలోచనల్లో స్పష్టత కనిపిస్తుంది. అలాగే ఏదైనా సాధించాలని ఒక కోరిక పుడుతుంది. లక్ష్యాలను సాధించాలని, విజయం పొందాలని కోరిక పుడుతుంది. దాని వలన వీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. అలాగే వ్యాపారం చేసేవారు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ భాగస్వామితో వ్యాపారం చేసుకుంటారు. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ రోజున పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మీకు రాబడి అనుకూలంగానే వస్తుంది. ఈ రోజున కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి చెందే అవకాశం వస్తుంది. ఉద్యోగం చేసేవారు మీపై అధికారులతో ఎంతో ప్రశంసలు అందుకుంటారు. అలాగే మంచి పేరు ప్రతిష్టలు పొందడం వలన మీ సాలరీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
మీ కెరీర్ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మీరు అనుకున్న దానికన్నా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే గతంలో మీరు చాలా కష్టాలు పడ్డారు. ప్రతి కష్టానికి ఇప్పుడు ఫలితం పొందే అవకాశం వస్తుంది. ఎందుకంటే మీకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. దాని వలన మీరు ఏది చేసినా ప్రతి ప్రయత్నం సక్సెస్ కనిపిస్తుంది. ఈ రాశివారు ఈ రోజున కొత్త ఆశలతో, కొత్త కోరికలతో, కొత్త ఉత్పాదంతో ఉంటారు. కాబట్టి ఏదైనా సాధించాలని గట్టిగా సంకల్పం కోరుకుంటారు. దాని వలన మీ జీవితం ముందుకు వెళ్తుంది. దానితో పాటు ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. నా సింహరాశి వారు పూర్తి దృష్టి వీరి లక్ష్యాలపైన పెడతారు. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీ పని ముందుకు సాగుతుంది. దాని వలన ఎన్నో లాభాలు వస్తాయి. ఈ రోజున వీరి ఆలోచనలు, మాటలు, చర్యలు అనుకోనటువంటి ఎన్నో సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. వీరి ఆలోచనలతో ఎక్కడికో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు సహజ లక్షణాలు కలిగి ఉండేవారు కాబట్టి ఆలోచనల కోసం ఇతరులు ఎదురు చూస్తుంటారు. మనం నిరూపించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి వ్యాపారం చేసినా, ఏ రంగంలో ఉన్నవారైనా ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ఆ ఈశ్వరుడు తోడుంటాడు. వారు ఈ రోజున ఎలాంటి నిర్ణయం తీసుకున్నా వాటిలో స్పష్టత ఉంటుంది. అలాగే ఆ నిర్ణయాలుకి ధైర్యాన్ని ఇస్తుంది. ఒకసారి నిర్ణయించుకున్న పని పూర్తి అయ్యే వరకు అస్సలు వదలరు. ఈ రాశివారు కెరీర్ కోసం పెద్ద పెద్ద అవకాశాలు వస్తాయి. వాటిని అధిగమించకుండా మీరు ఎంతో ఆనందంగా ముందుకు వెళ్ళండి. ఈ రాశివారు కార్తీక పౌర్ణమి రోజున మీరు సాలగ్రామ దానం చేయండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, చిన్న చిన్న ఒడిదొడుగులు ఉన్నా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సాలగ్రామ దానం అంటే చాలా అదృష్టం ఉంటేనే చేస్తారు. కాబట్టి సాలగ్రామ దానం చేసుకోండి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా వీరిపైన ఉంటుంది. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు కాబట్టి వీరికి ఎంతో మనోధైర్యం ఉంటుంది. అలాగే వీరు బయటకు కనిపించినంత శాంతంగా ఉండరు. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన వ్యవహారాలను అప్రయత్నంగా కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే ఎంతటి వారైనా మీ మాట మీదికి తీసుకొస్తారు. శత్రుబాధలు తొలగిపోతాయి. ఈ రోజున మీరు ఏది చేసినా చాలా కలిసి వస్తుంది. శత్రు సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. అలాగే సమాజంలో ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలకు సందర్శిస్తారు. సంతానం ఆరోగ్యం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. అలాగే నిరుద్యోగులకు కొత్త మెరుగైన పరిస్థితులు ఉంటాయి. మీరు ఈ రోజున ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాలనుకుంటే అది వాయిదా వేయడం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. చేపట్టిన పనులు సాఫీగా సాగుతాయి. కొన్ని వ్యవహారాలలో బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కూడా కలగవచ్చు. వాటిని జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారాలలో కొత్త నూతన పెట్టుబడులు పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే రోజు నుండి మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దైవసేవ కార్యక్రమాలలో ఈరోజు విశేషంగా పాల్గొంటారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. కానీ దూర ఈరోజు మానుకోండి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అన్ని వైపుల నుండి ఆదాయం అందుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే ముఖ్యమైన వ్యవహారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని లాభపడతారు. సమాజంలో ప్రముఖులతో ఎన్నో ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగులు చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదవులు అందుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ఇబ్బందులు లేకుండా విద్యార్థులు ఫలితాలను అందుకుంటారు. వ్యాపారాలలో సొంత నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. పరిస్థితులు మరింత మెరుగుపడతాయి. కొన్ని సమస్యల నుండి మీ స్నేహితులు వారి సలహాలు తీసుకోవడం చాలా మంచిది. స్త్రీ సంబంధిత వివాదాలకు దూరంగా ఉండడం మీకు మంచిది. సంతానం, విద్య విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలన్నీ ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగాల్లో చాలా ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా.